హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. రేషన్ డీలర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి ప్రభుత్వం. సో మీరు అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏమిటి? సో ఈ యొక్క పోస్టులకు సంబంధించి మీరు టెన్త్ పాస్ అయి ఉంటే చాలండి. మరి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రేషన్ డీలర్ల నియామకానికి దరఖాస్తుల ఆహ్వానం మిర్యాలగూడ డివిజన్ అండి. సో ఎక్కడది? మిర్యాలగూడ డివిజన్ పరిధిలోని అడవిదేవులపల్లి మండలం బాల్నేపల్లి, అంటే ఇక్కడ మనకు రిజర్వేషన్ వారీగా కేటగిరీ వారీగా కేటాయించడం జరిగింది. గమనించండి, బీసీ జనరల్ కి సంబంధించి మిర్యాలగూడ మండలం చింతపల్లి, ఇక్కడ జనరల్ పోస్ట్ అండి, ఎవరైనా కానీ అప్లై చేయొచ్చు. ఈ యొక్క గ్రామాల్లోని ఖాళీగా ఉన్నటువంటి రేషన్ దుకాణాలకు డీలర్ల ఎంపికలకు అర్హులైనటువంటి వారి నుంచి మరి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు సబ్ కలెక్టర్ నారాయణ అమిత్ తెలపడం జరిగింది. ఈ మేరకు సోమవారం ఒక ప్రకటన అనేది విడుదల చేశారనమాట. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి నవంబర్ ఆరు వరకు ఈ యొక్క దరఖాస్తులకు అవకాశం ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. మరిన్ని వివరాలు నిబంధనల కోసం సంబంధిత తహసీల్దార్ కార్యాలయాల్లో మీరు సంప్రదించాలని చెప్పడం జరిగింది. మరి మీ జిల్లాకు సంబంధించి కూడా ఇలాంటి నోటిఫికేషన్ డీటెయిల్స్ కావాలంటే కనుక మీరు ఏ జిల్లా నుంచి చూస్తున్నారో తప్పకుండా కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. మరి నోటిఫికేషన్ రాగానే వెంటనే మీకు మరి వీడియో రూపంలో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇక ఈ యొక్క పోస్టులకు సంబంధించి ఈ యొక్క పోస్టులకు సంబంధించి మరి అభ్యర్థులు టెన్త్ పాస్ అయ్యి ఉండాలి. వారు టెన్త్ పాస్ సర్టిఫికేట్ తో పాటు కులం సర్టిఫికేట్, అడ్రస్ ప్రూఫ్లు, అదేవిధంగా గెస్టెడ్ చేసినటువంటి సర్టిఫికేట్లను మరియు రెండు వందల యాభై రూపాయల డీడీ ద్వారా చెల్లించాల్సి ఉంటుంది. ఈ యొక్క డీడీ అనేది ఎవరి పేరు పైన చెల్లించాలి ఏంటి అనేది మీకు ఎంఆర్ఓ ఆఫీస్ లో చెప్పడం జరుగుతుంది. ఇందులో ఏ అనుమానం ఉన్నా కానీ మరి మీరు ఎంఆర్ఓ ఆఫీస్ లో పూర్తి సమాచారం మరి మీకైతే ఇస్తారు. అక్కడ మీరు సంప్రదించే ప్రయత్నం చేయండి. అయితే కొంతమంది మరి ఎక్కువ షాపులకు దరఖాస్తు చేయాలి అని అనుకుంటారు, తద్వారా ఏదో ఒకటి వస్తుందని చెప్పేసి భావిస్తారు. అలా చేయవద్దని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలిపింది. ఒకరు ఒక డీలర్ పోస్టుకు మాత్రమే అప్లై చేసుకోవాలని తెలిపింది అనమాట. సో రిజర్వేషన్ల వారీగా కేటాయింపుల ఆధారంగా దరఖాస్తు చేసుకోవాలని చెప్పడం జరిగింది. అప్లై చేసుకునే వారు తప్పనిసరిగా ఆ యొక్క రేషన్ షాపు ఉన్నటువంటి వార్డు లేదా గ్రామంలో నివసిస్తూ ఉండాలి. సో ఖచ్చితంగా లోకల్ క్యాండిడేట్స్ కి మరి ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది, గమనించే ప్రయత్నం చేయగలరు. అదే విధంగా ఈ యొక్క పోస్టుకు ఎంపికైనటువంటి వ్యక్తి ఐదేండ్లు పని చేయాల్సి ఉంటుందన్నమాట. రేషన్ షాపు తప్ప ఇతర వ్యాపారాలతో మరి సంబంధం ఉండకూడదు. రాత పరీక్ష ద్వారా అభ్యర్థుల యొక్క ఎంపిక అనేది ఉంటుంది. ఈ యొక్క పరీక్ష వంద మార్కులతో అయితే ఉంటుందన్నమాట. అయితే ఇందులో మరి ఎనభై మార్కులకు సంబంధించి రాత పరీక్ష ఉంటుంది, మిగతా ఇరవై మార్కులకు ఇంటర్వ్యూ అనేది ఉంటుందన్నమాట.
ఈ యొక్క రెండు విధానాల ద్వారా వీరినైతే ఎంపిక చేయడం జరుగుతుంది. సో ఎవరైనా కానీ ఆసక్తి, అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు మీ యొక్క రిలేటివ్స్ లో కానీ టెన్త్ పాస్ అయ్యి ఇట్లాంటి మరి వర్క్ పైన ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వారికి దీనిని వెంటనే షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you very much.